శ్రీ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక! ఇక్కడి నుంచి ఉంటాయి ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు తగ్గేదలని అవ్వ. ఆ తదుపరి బద్రి లక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్న కోడాల గ్రామం, లింగాల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇరవై సెకండ్లు
ఆ
ఆ, ఆ.
బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్న కోడాల, లింగాల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలన్నా.
ఆ, ఆ, మీ బతుకు అయిపోయిందిలే, అర్థమైంది. అంటే అప్పుడు ఒక రోడ్డుకేనా? చూడు పక్క చూడు, నా లెక్క చదివి చావు. నేను ముందే చెప్పిన, సగం నలుపు సగం తెలుపు ఉండేది అసలు తెంగదు నాని. ఇంకా దాని బతుకు.
ఆ! కేక!
తల్లి తండ్రి అయినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే అది పార్వతీ పరమేశ్వరుడు మాత్రమే అని చెప్పి చక్కగా మనకు తెలియజేశారు పూర్వాచార్యులు. మరి ఆ దివ్యమైనటువంటి ఆనాడు మనం
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంలోకి అడుగు పెట్టబోతూ
ఆహా! కెవ్వు కేక తొక్కు
తొక్కు.
కేక. ఆహా! పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అది పోయేది ఇయ్యేది ఉండదు.
ఆ!
బతుకు అయిపోయింది స్టార్టింగ్ అని చెప్పిన దాని బతుకు అయిపోయింది అని.
ఆ! కెవ్వు కేక. పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణము రణము. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
డైలాగులన్నీ
అబ్బో, కరెంట్ వచ్చింది ఫుల్గా. తొక్కు.
వచ్చాను వీడియో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న రఫీ గారు ఇసుకపల్లి వారి జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా రెండు నిమిషాల పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రావాలా రావాలా, ఆలస్యం నుంచి ఆశాభంగం.
నాలుగో జత వారు బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్న కోడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలండి.
ఆ రోంద బాగాలేదు, ఏందో డోజర్ కన్నా దొబ్బించింది మనకన్నా అవుతుంది, మనమన్నా దొబ్బించింది. చిల్లర చిల్లర పడుతుంది.
ఆ! బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు.
డైలాగు సంపాదించాను.
కొలతలు అక్కడికే, జతను అక్కడికే క్రాస్ చేయడం జరుగుతుంది.
బాలయ్య బాలయ్య కూడా జగండి ముందు. కొట్టా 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 ఉన్నా కొట్టా ఉన్నా. ఇంక అయిపోయింది బాబు, నీ బతుకు అయిపోయింది బాబు.
ఆ! నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తొక్కు
ఆ మట్టగా తొక్కినాడు ఎక్సిలరేటర్, కాలు తీలే. అబ్బో,
ఇది అటు పరిగెత్తాలి దాన్ని యాక్చువల్ ఏమై
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వస్తానే
కేక! ఆ! ఆహా! తగ్గేదని యవ్వ.
స్వామివారి యొక్క పొట్టలో మొత్తం ఈ యొక్క బ్రహ్మాండాలన్నీ కూడా దాగి ఉన్నాయి. ఆ విషం లోపలికి వెళ్తే బ్రహ్మాండం అంతా కూడా విషయమై విషమయమైపోతుంది. ఈ ప్రపంచం అంతా కూడా విషమయమైపోతుంది. మరి అలా అని బయట ఉంటే అమృతం రాదు.
ఆ! అబ్బో! కేక!
ఆ యొక్క విషం వేడికి ఏమైపోయింది? మనం మనం అదే చూడండి, ఏదైనా ఒక అగ్గిపుల్ల వెలిగించుకొని మనం చెయ్యి కాలితే ఏమవుతుంది? నల్లగా అయిపోతుంది. అలాగా ఆ స్వామివారి యొక్క కంఠం కూడా విషం వేడికి నల్లగా అయిపోయింది. అప్పుడే ఆ స్వామికి నీలకంఠుడు అని చెప్పి పేరు వచ్చింది. అలా ఆ వేడి యొక్క తాపం తీర్చడం తీరడం కోసం నాగుపాముని మెడలో వేసుకుని ఆ స్వామి ఉన్నాడు. నాగుపాము
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పాము నేనంటే ఆ పాము కింద చల్లగా ఉంటుంది.
మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మనకు తెలియజేశాడు.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
శైతానికి రాకుండా అలాగా ఏదైనా ఒక విపత్తు వస్తేనే మనకన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అలాగా ఆ పరమేశ్వరుడు అందుకోసమని మెడలో పాము వేసుకున్నాడే తప్ప ఆయన ఏదో ఎవరినో భయపెట్టాలని కాదు, ఈ లోకాన్ని రక్షించడం కోసం. అలాగే
ఆ
భస్మం
కెవ్వ కేక
ఎందుకు ఆ స్వామి శ్మశానవాసి ఎప్పుడు శ్మశానంలో ఉంటాడు అంటే, జీవులందరూ కూడా సృష్టి స్థితిలో ఎప్పుడూ కూడా పక్కన ఎవరో ఉంటారు. చిన్నప్పుడేమో తల్లిదండ్రులు, పెద్దయిన తర్వాత వివాహమైన తర్వాత భార్య పిల్లలు, ఎప్పుడూ కూడా కొద్దిగా వృద్ధాప్యం వచ్చేసరికి మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కూడా తోడుంటారు. కానీ ఒక మనిషి జీవాత్మ పరమ వెంటనే ఎవ్వరు కూడా తోడు రారు,
ఆహా బోర్డర్ లైన్ గమనించుకోవాలి.
ఆ జీవాత్మ మాత్రమే ఉంటాడు.
కేక
అటువంటి జీవాత్మకి ఒకటేసారి
ఆహా
ఆయన ఒంటరిగా మిగిలిపోతే భయపడుతూ భయపడుతూ ఉంటాడు.
కేకలయ్యాలా, విజయలు కొట్టాలా? ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా.
కూడా మీ అందరికీ నేనున్నాను అని చెప్పి గుర్తు చేయడం కోసం ఆ పరమేశ్వరుడు ఎప్పుడూ శ్మశానంలోనే ఉండి వీళ్ళందరికీ ధైర్యం చెబుతూ వారి యొక్క పుణ్య పాపముల యొక్క లెక్కానుసారము
కేకలయ్యాలి మరి. మీ నుంచే ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
చెప్పి ఆయన లయకారుడయ్యాడు. ఆ విధంగా అందుకోసమనే శ్మశానంలో శ్మశానవాసిగా ఉంటాడు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
మరొకటి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మీద ప్రేమతో ఆ స్వామి వారిని విడువలేక వారికి మోక్షం ప్రసాదించడం కోసం వారి యొక్క
చెవ్వు కేక, కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? రైతు క్రీడలు గ్రామీణ సంబరాలివే.
అందువల్ల ఈ స్వామిని
మొట్టగా వంద అడుగులు దక్కినాడు గట్టిగా. గట్టి పోటీని ఇస్తున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. వరదారెడ్డి గారు, ఆషామాషి గారు, కొత్త బండ నాగేశ్వర నాగనాథేశ్వర స్వామి దేవస్థానం
వాడు భోళాశంకరుడు అతి సులువుగా
కేక. దాదం అనంతరావు గారు, దాదం లక్ష్మీదేవి గారు, వారి కుమారుడైనటువంటి దాదం వెంకట పవన్ కుమార్ రావు గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈవేళ న్యూ కేటగిరీ విభాగానికి, వచ్చే వారం సేద్య పెద్దల విభాగానికి బండను ఏర్పాటు చేశారు శాశ్వత విరాళంగా. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
వాళ్ళకి ఇంకా సందిగ్ధం తీరలేదు. ఏమంటారు మరి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
పదహారు విషయాన్ని
తిరిగి ఈ రౌండ్ లో డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
చక్కగా తాత తండ్రి ముత్తాత గారి యొక్క నామధేయాలు తెలుపుతూ ఉన్నారు. దీన్నే గోత్ర ప్రవరణలు అంటారు. కళ్యాణ మహోత్సవంలో ఈ యొక్క గోత్ర ప్రవరణలు తెలుపుతూ ఉన్నారు. చక్కగా నమస్కారం చేసుకుని శ్రవణం చేయండి అందరూ కూడా.
ఈ రౌండ్ లో డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మనామత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప ప్రయారుషేయ ప్రవరాత్మిక గోత్రోద్భవస్య సదాశివ శర్మణః పౌత్రాయ చంద్రమౌళీశ్వర శర్మణః పుత్రాయ
ఈ రౌండ్ లో డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు అవకాశం ఉన్నది.
పరశివ గోత్రోద్భవస్య శ్రీ నాగనాథేశ్వర స్వామినే వరాయ అఖిలాండ
ఐదు నిమిషాల సమయం.
అలాగే వారి యొక్క తాతగారు అలాగే వారి యొక్క తండ్రి గారు కారుపుత్రుడు అయినటువంటి శ్రీ నాగనాగేశ్వర స్వామి వారు కళ్యాణానికి
వచ్చాయి, ఈడికి వచ్చాయి, బాగా పడతాయి, తలుపు బాగా తగులుతాయి.
అలంకృతుడై
రెండో స్థానంలో ఉంటాయి పోయి. ఇప్పుడు రెండో స్థానంలే.
నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
స్వామివారిని
డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే ఈ రౌండ్లో రెండవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
డెబ్బై అంటే ఇంకా ఆడికి రావాలి అంతే.
అనేటువంటి విషయాన్ని కూడా ముందుగా తెలుసుకుందాం.
బద్రి లక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్న కోడాల లింగాల మండలం, నంద్యాల లింగాల మండలం, కడప జిల్లా మా జత రావాలి.
గంధమాదన పర్వత మహారాజ
గాడి కట్టాలయ్యా, రావాలి మీరు జత.
హిమవత్ పర్వత మహారాజ వర్మణ పుత్రీ చతుర్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి జత. ఆ సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
పార్వతీదేవి.
మాసనపల్లి బ్రహ్మం బ్రహ్మానందరెడ్డి గారు, మాసనపల్లి వారు, మీరు ఎక్కడున్నా కూడా మూల ప్రతాప్ రెడ్డి గారు పిలుస్తున్నారు, వెళ్ళాలి.
మూడు నాలుగు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పది గంటలకే మొదలు పెట్టినాను.
మొదటి స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. నువ్వు అంచు పక్కవా పెదైనా. సమయం ఏ టూ రెండు నిమిషాలు ఉన్నది. కేకా ఆహా అబ్బో తొక్కు. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి వరదారెడ్డి గారు. ఆహా కరెంటు ఫుల్ ఎక్కింది ఛార్జింగ్. బయలుదేరి రావాలి నాలుగవ జత కాడిగట్టండి.
నాలుగు ఈ మూడోదే.
మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి.
రాండి పొలం. ఇంకా రాలేదులే. ఏంటి తలకాయ రాంగే దానిరా.
మూడవ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత
అంత లేదు. కూర్చో.
వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగేయండి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఇరవై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.